మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రేపు మనల్ని ఎవరిని కూడా ఇక్కడ ఉండని కూడా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టాలి మన అందరిది. అతను చూపేదంతా కపట ప్రేమ చూస్తున్నారు టీవీలో కూడా, ఎలా ఉంటుందో అతని ప్రేమ, ఎలా ఉందో అతని ప్రేమకు మన స్పందన కూడా చూస్తున్నాం. మనకి గత రెండు రోజులకి ఎంత మార్పు వచ్చిందో, జనంలో ఎలా బయటకు వస్తున్నారో, ఎలా ఉద్యమిస్తున్నారో అందరూ కూడా. మిత్రమా, సమయం లేదు. మరణమా శరణమా మీరు మేము కాదు అడిగేది, మీరు అడగాలి. రేపు తాడేపల్లి ప్యాలెస్ నుంచి లాక్కు తీసుకొచ్చి బయటికి మీరు తగిన బుద్ధి చెప్పాలి, సమాధానం చెప్పాలి. దాక్కోవడానికి ఎక్కడ చోటు లేకుండా చెయ్యాలి ఈ ప్రపంచంలోని. అదే జరగబోతుంది. బాలవాక్కు బ్రహ్మవాక్కు. అలాగే ఇక్కడ మనం స్థానికంగా చూసుకుంటే మరి మిడుతూరు ఏదది ఇక్కడ ఈ మిడుతూరు ఎత్తిపోతల పథకం తీసుకొస్తామని హామీ ఇచ్చాడు, నెరవేర్చాడు హామీ మిడుతూరు ఎత్తిపోతల పథకాన్ని. అలాగే శ్రీశైలం జలాశయం నిర్వాసితుల వాళ్ళకి కొన్ని ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, హామీ ఇచ్చాడు, తీర్చారా? ఆనాడు ఇచ్చిన ప్రతి హామీని కూడా ఈనాడు ఏవైతే ఉన్నాయో ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి కాకుండా ఆనాడు అధికారం కోల్పోవడం వల్ల నిలిచిపోవడం జరిగింది తప్పితే వీళ్ళు ఒక్కదానికి కూడా భూమి పూజ చేసిన పాపానికి పోలేదు. రోడ్లు చూస్తున్నాం ఎంత అధ్వానంగా ఉందో, ఒక గొయ్యి కూడా మట్టితో పూడ్చిన పాపానికి పోలేదు. సో గుర్తుపెట్టుకోండి అన్నీ మీరంతా కూడా అందరు కలిసికట్టుగా. నేను ఎప్పుడు అంటుంటాను, నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచిగా మాలని మంచి చేతులు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాన్ని, రచకుణ్ణి, నాయ నాయ బ్రాహ్మణుణ్ణి, కల్మషాలని యాదవుని, ఆపదలో ఆదుకున్న వెలమని, వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మనిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని. రక్తానికి జా రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. అందరి కొరత అందరు కొరత అందరు కూడా కలిసి కట్టుగా రేపు జరగనున్న ఈ ఎన్నికల యుద్ధ రణరంగంలో వైకాపాని చిత్తు చిత్తు చిత్తుగా ఓడించి కూటమిని గెలిపించాలని, కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన ఈ యొక్క ఇక్కడ పార్లమెంటు సభ్యురాలైన బైరెడ్డి శబరి శబరి గారిని, అలాగే మరి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి అయిన మనకిచ్చ జయసూర్య ఇద్దరిని కూడా మీ యొక్క ఇద్దరికి సైకిల్ గుర్తుకే మీరు ఓటేసి ఇద్దరు అభ్యర్థులు గెలిపించ గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా చాలా కొన్ని ఇప్పుడు ఈ హైవే అయితే ఇప్పుడు చూస్తున్నా గుంటూరు మన Kurnool Guntur road K G K G K G route highway K G K G highway ఇటువంటివి ఏమైనా ఉన్నా మనకి, లేకపోతే ముస్లింలు రేపు నాలుగు శాతం ఏదైతే చట్టబద్ధం కల్పిస్తాము చదువుల్లో ఉద్యోగాల్లో అన్నామో ఇలాంటివన్నీ కూడా, అలాగే ఏబిసిడి ఏదైతే ఈ ఎస్సీల్లో దళితుల్లో ఈ వర్గీకరణ ఉందో దాన్ని ఆనాడు మన సర్కారియా కమిషన్ పెట్టి కె నారాయణ గారు అప్పుడు రాష్ట్రపతి, అప్పుడు మనం దాన్ని ఆమోదం ఆయన ఆమోదం తెచ్చుకుని మనం ఇరవై రెండు వేలకు పైగా మన ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది. మళ్ళీ మొన్న ఎన్నికలకు ముందు కూడా మనం ఈ ఏబిసిడి ఎస్సీలు దళితుల యొక్క పంపడం జరిగింది. ప్రభుత్వ ఆమోద యోగ్యంగా ఉండింది.